ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పన్నెండో అధ్యాయంలో భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ధ్రువుడికి ఉత్తమోత్తమమైనటువంటి స్థానాన్ని ప్రసాదించాడు. ఆ ధ్రువుడు తాలూకా తపఃఫలితంగా అన్నది ఆ ఘటన దగ్గర కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అదొక్కసారి మనం తెలుసుకుంటూ సూర్యాత్ సోమాతు తథా భౌమాతు సోమపుత్రాత్ బృహస్పతే శితార్క తనయాదీనాం సర్వరక్షణాం తథా ధ్రువ సప్తర్షీణామశేషాణాం ఏ చ వైమానికాః సురాః సర్వేషాం ఉపరిస్థానం తవ దత్తం మయా ధ్రువ అన్నటువంటి శ్లోకం దగ్గర. అలాగే ఇంకో శ్లోకం ఏ చ త్వాం మానవాః పర ప్రాతః సాయంచ సుసమాహితాః కీర్తయిష్యంతి తేషాంచ మహత్ పుణ్యం భవిష్యతి. ఈ శ్లోకాల దగ్గర మనం మనకి కిందటి వీడియోలో దాని వివరం కాస్త చెప్పుకోవడానికి సమయం చాలక అప్పటికే పద్దెనిమిది నిమిషాలు పైన అయిపోయిందని అక్కడ మనం కొంతవరకే వివరం చెప్పుకొని ఆపుకున్నాం. ఇక్కడ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి నాలుగేళ్ల బాలుడైనటువంటి ధ్రువుడికి సూర్యుడి కన్నా, చంద్రుడి కన్నా, నవగ్రహాల కన్నా, సప్తర్షులు సప్త మహర్షుల కన్నా, వీరందరికన్నా ఉత్తమమైనటువంటి మహోన్నతమైనటువంటి స్థానాన్ని వరంగా ప్రసాదించారు అని మనకి పురాణంలో చెబుతున్నారు. ఇది విన్నందువలన ఏమిటి మనకి ఫలితం? అక్కడ కదా మనం దానికోసం కదా ఇంత కష్టపడి మనం పురాణాన్ని తెలుసుకుంటున్నాం. ఒక్క విన్నందువలనేనా? విన్నంత మాత్రం చేత పుణ్యం వచ్చేస్తుందా? అలాగైతే తెల్లవారు లేచింది మొదలుకొని ఇప్పుడు ఉండేటటువంటి చలన సోషల్ మీడియా మాధ్యమాలలో అనేకమైనటువంటి పురాణాల గురించి ఎంతోమంది చెబుతున్నారు. అది ఒక పది నిమిషాలు వినేసి మిగతా పాప కర్మలన్నీ చేసేస్తే సరిపోతుందా అంటే కాదు. ఇక్కడ మనకి తెలుసుకోవలసినటువంటి మహోన్నతమైనటువంటి ఒక విషయం ఉన్నది. అది మన జీవితానికి అన్వయం చేసుకోవాలి.
ఎవరైతే ఈ ధ్రువుడు తాలూకా చరిత్రని తెలుసుకుంటారో, అదే ఇక్కడ నారాయణమూర్తి శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు భగవంతుడి నోటంట పలికినటువంటి మాట. ఏమిటా మాట? ఏతత్వాం మాహ ప్రాతః సాయం చ సుసమాహితాః. ఈ ధ్రువోపాఖ్యానం గురించి, ధ్రువుడు చరిత్ర గురించి ఉదయము సాయంకాలము తెలుసుకుంటారో, జీవితానికి అన్వయం చేసుకుంటారో, కీర్తయిష్యంతి తేషాం మహత్ పుణ్యం భవిష్యతి. వారు చక్కనైనటువంటి మహోన్నతమైనటువంటి పుణ్యాన్ని పొందుతారు అన్నది సాక్షాత్తు భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణ మూర్తి నోటంట వచ్చినటువంటి వరం మనందరికీ కూడా. ఒక్క ధ్రువుడికే ఆయన వరం ఇవ్వలేదు కదా. ధ్రువోపాఖ్యానం మనం చెప్పుకోవడానికి దేనికి? ధ్రువుడి ద్వారా మనం జీవితానికి అన్వయం చేసుకోవలసినటువంటి విషయం ఏమిటి? ధ్రువుడి ద్వారా మనం జీవితానికి అన్వయం చేసుకున్న విషయాలకి భగవంతుడు మనకి ఎలాంటి కటాక్షాన్ని ప్రసాదించారు? ఇది కదా ఈ పురాణంలో ఉండేటటువంటి మహోన్నతమైనటువంటి స్థానము. ధ్రువుడిలాగా సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవతు, సమస్తము యందు భగవంతుడే ఉన్నాడు అనేటటువంటి ఏకాగ్రమైనటువంటి మనస్సు కలిగి ఉండాలి మానవుడు. ధ్రువుడి ద్వారా తల్లి తాలూకా సన్మార్గోపదేశాన్ని పాటించినటువంటి ధ్రువుడు ఎలాంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందాడు అన్నది జీవితానికి అన్వయం చేసుకోవాలి మానవుడు. జీవితానికి అన్వయం చేసుకొని ఆ ప్రకారంగా నడిచిన నాడు, తల్లిదండ్రులని గౌరవించని గౌరవించిన నాడు, గౌరవించని నాడు కాదు గౌరవించిన నాడు భగవంతుడిచ్చినటువంటి చక్కనైనటువంటి వరం ఏ మానవుడైతే ధ్రువుడిలాగా భగవన్నామస్మరణ చేస్తాడో, ఏ మానవుడైతే తల్లిని తల్లికి ఉండేటటువంటి ఆపదని అపప్రదని తొలగిస్తాడో, ఏ మానవుడైతే చక్కనైనటువంటి సన్మార్గోపదేశాన్ని పాటించుచూ తను చేయవలసినటువంటి ధర్మం ఏకాగ్రమైనటువంటి మనస్సుతో పట్టుదలతో చేసి విజయాన్ని సాధిస్తాడో, అలాంటి మానవుడు ధ్రువుడిలాగా మహా ఉత్తమమైనటువంటి పుణ్యాన్ని పొందుతారు అని మహావిష్ణువు చెప్పారు. అందుకోసం కదా మనం ధ్రువోపాఖ్యానాన్ని తెలుసుకోవడం. ఇక్కడ ఈ పన్నెండో అధ్యాయం ఇక్కడ ఈ కొన్ని శ్లోకాలతో పూర్తి అయిపోతుంది ఇక్కడ ధ్రువుడు తాలూకు చరిత్ర. తర్వాత వేనుడు పృథు చక్రవర్తి కథ వస్తుంది. పురాణం అంటే పురాణం ఏదో పుక్కటి పురాణం అంటే ఏదో ఏదో చెప్పడం వింటున్నాం, దానికి ఏదో లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, ఇది కాదు లెక్కలోకి. పురాణాన్ని మనం జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి కదా. వేనుడు పృథు చక్రవర్తి కథ తెలుసుకున్నట్లయితే మనం ఇప్పుడు జీవితంలో ఎలా నడుస్తున్నాము, అసలు మనం నడ నడవలసినటువంటి జీవితం ఏమిటి, ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. అది కూడా పదమూడో అధ్యాయంలోని. ఆ పదమూడో అధ్యాయం కూడా వచ్చే ఘట్టాలను మనం తెలుసుకుందాం. కానీ పన్నెండో అధ్యాయంలో ధ్రువుడు నాలుగేళ్ల బాలుడు నారాయణమూర్తిని ఎంతలాగా మెప్పించాడు. మెప్పించిన తర్వాత నారాయణమూర్తి ధ్రువుడి ద్వారా మనందరికీ పలికించేటటువంటి ఆశీర్వచనం ఏమిటి, మనందరికీ ఇచ్చేటటువంటి ఆశీర్వచనం ఏమిటి, అది మన జీవితానికి అన్వయం చేసుకోవాలి కదా. ధ్రువుడులాగా ద్వాదశాక్షరి మహామంత్ర జపాన్ని ఏకాగ్రమైనటువంటి మనస్సుతో, నిశ్చలమైనటువంటి మనస్సుతో చేసిన నాడు సంపూర్ణమైనటువంటి కటాక్షం భగవంతుడి నుంచి వస్తుంది, ఇందులో ఎటువంటి సంశయము లేదు అని ధ్రువుడి చరిత్ర మనకు చెప్తున్నారు కదా. అంత చక్కగా మనం ధ్రువోపాఖ్యానాన్ని జీవితానికి అన్వయం చేసుకొని జీవితాన్ని మనం సాగించాలి కదా అంటూ ఇక్కడ ఎవరైతే ఏ మానవుడైతే ఈ ధ్రువుడి తాలూకా చరిత్రను తెలుసుకుంటాడో అట్టి మానవుడికి మహాపుణ్యం లభిస్తుంది అని సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి వచనం అయిన తర్వాత పరాశరుడు వారు ఇంకా ధ్రువుడు గురించి, సునీతి గురించి కొన్ని వాక్యాలు చెబుతూ ఈ కథని పూర్తి చేస్తున్నారు. దాన్ని అవతరించండి అందరూ కూడా. శ్రీ పరాశర ఉవాచ ఏవం పూర్వం జగన్నాథాతు దేవదేవాజ్ఞ దేవదేవ జనార్దనాతు వరం ప్రాప్ ప్రాప్య ధ్రువ స్థానమధ్యాస్తే స మహామతే. ఓ బుద్ధుడైన బుద్ధిమంతుడైనటువంటి ఓ మైత్రేయ మహర్షి, ఈ ప్రకారంగా ధ్రువుడు చక్కగా జగన్నాథుడైనటువంటి దేవదేవుడైనటువంటి జనార్దనుని వల్ల వరం పొంది ఉత్తమ స్థానాన్ని అధిష్ఠించాడు అంటూ పరాశరుడు వారు ఒక చక్కనైనటువంటి శ్లోకం ఇక్కడ చెప్పారు. ఆ శ్లోకాన్ని మనం జీవితానికి అన్వయం చేసుకోవాలి. ఏమిటి ఆ శ్లోకము? స్వయం శుశ్రూణాత్ ధర్మాత్ మాతా పిత్రోశ్చ వై తథా ద్వాదశాక్షర మాహాత్మ్య తపసస్య ప్రభావతః. భగవంతుడు ఎందుకు ధ్రువుడికి వరం ఇచ్చాడు ఇక్కడ, అది ఇక్కడ చెప్తున్నారు. తల్లిదండ్రులను తాను ధర్మంగా సేవించినందువలనను, ద్వాదశాక్షరి మహామంత్ర జపం తపస్సు చేస్తున్నందువలన ఆ ప్రభావం చేత భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ధ్రువుడికి వరం ఇచ్చారు. భగవంతుడిని రెండుసార్లు మెప్పించాడు ధ్రువుడు. ఎలాగా? పూర్వజన్మలలో బ్రాహ్మణ బ్రాహ్మణ బాలునిగా తను చేయవలసిన ధర్మాలను నిర్వర్తిస్తూ రాజు తాలూకా రాజకుమారుడు తాలూకా కలిమిని చూసి రాజవంశంలో జన్మించాలి అనేటటువంటి ఒక కోరిక కలిగినటువంటి వాడై అతని కోరిక వలనే ఉత్తానపాదుని కుమారుడుగా, సునీతి కుమారుడుగా, ధ్రువుడు అనేటటువంటి పేరు గల రాజుగా ఆయన జన్మ తీసుకొని భగవంతుణ్ణి భగవంతుడి కోసం చేసినటువంటి తల్లి పడుతున్నటువంటి ఇక్కట్లు తొలగొట్టడానికి చేసినటువంటి మహా అద్భుతమైనటువంటి ఘట్టం ఈ ఘట్టం. ఇక్కడ తల్లి గురించే చెప్పారండి. తండ్రి ఉత్తానపాదుడు ఆ సురుచి ఏదో అన్నంత మాత్రాన సురుచికి ఏదో చెప్పలేదండి, నువ్వు ఇలా అనకూడదు, నీ కుమారుడైనా సునీతి కుమారుడైనా నాకు ఒకటే కదా అని ఉత్తానపాదుడు కలగజేసుకోలేదండి అనేటటువంటి అపప్రదన తీసియండి. ఉత్తానపాదుడు చక్కనైనటువంటి స్వయంభూ మనువు తాలూకా వంశంలో ఉద్భవించినటువంటి వాడు, జన్మించి జన్మించినటువంటి మహానుభావుడు. ఉత్తానపాదుడి తాలూకా ఆలోచన విధానం వేరుగా ఉండబట్టే ధ్రువుడు భగవంతుడి కోసం ఎంత తపస్సు చేసి అంత మహోన్నతమైనటువంటి స్థానాన్ని పొందాడు. తల్లి ఆ మాట అన్న తర్వాత ధ్రువుడు తండ్రిని ఒక్క మాట కూడా అనకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అంచేత ఉత్తానపాదుని ఇందులో మనం తప్పు పట్టవలసిన పని లేదు. ఆయనే కలగజేసుకొని ఆ సురుచి అయినటువంటి ధ్రువుడి తాలూకి పినతల్లి అయినటువంటి సురుచికి ఇలాగ నువ్వు చేయడం, ఇలాగ నడుచుకోవడం ఎట్టి మాత్రం ఎంత మాత్రం తప్పు అని ఆ రోజే చెప్పినట్లయితే ధ్రువోపాఖ్యానం మనకి ఇప్పుడు ఈ పురాణంలో వచ్చేదే కాదు. అంచేత భగవంతుడైనటువంటి శ్రీమన్ నారాయణమూర్తి కటాక్షాన్ని పొందడానికి ధ్రువుడు ఎంత తపస్సు చేశాడో మనం కూడా ఈ రోజులలో చేసినటువంటి పూజలలో కానీ పునస్కారాలలో కానీ ఏకాగ్రమైనటువంటి మనస్సుతో చేసినట్లయితే తప్పనిసరిగా భగవంతుడి ఆశీర్వచనం ఉంటుంది. ఎందుకుంటుంది? తల్లిదండ్రులను సేవించడం వలన ఉంటుంది. అది మాత్రం జాగ్రత్తగా పట్టుకోండి. ఈ తరం పిల్లలందరూ కూడా తెలుసుకోవలసినటువంటి మహోత్కృష్టమైనటువంటి ఒక్క పదం ఇక్కడ. స్వయం శుశ్రూణ ధర్మాత్ మాతా పిత్రోశ్చ వై తథా. మాతాపితరులని ధర్మబద్ధంగా సాకినటువంటి కుమారుడికి భగవంతుడి తాలూకు కటాక్షం ఉంటుంది అని భగవంతుడు చెప్తున్నారంటూ తస్యాపి మాన వృద్ధించ మహిమానం నిరీక్ష దేవాసురాణాం ఆచార్య శ్లోకమాత్ర శ్లోకమత్రోషనా జగౌ. సమస్తమైనటువంటి జగత్తు ధ్రువుడు తాలూకా ధ్రువుడికి భగవంతుడు ఇచ్చినటువంటి వరాన్ని చూచి, ఆ మన్ననను చూచి, ధ్రువుడికి కలిగినటువంటి సమృద్ధి వైభవం చూచి దేవతలు, అసురులు, ఆచార్యుడైనటువంటి శుక్రుడు, అలాగే భగవంతు ఆచార్యుడైనటువంటి శుక్రుడు, సప్త మహర్షులు వీరందరూ కూడా ఆ ధ్రువుడు ధ్రువుణ్ణి ధ్రువుడి తాలూకా చరిత్ర తెలుసుకొని ధ్రువుణ్ణి కీర్తించారు, ధ్రువుణ్ణి గానం చేశారు అంటూ ఏమిటని గానం చేశారు, ఏమిటని స్తుతించారో కూడా ఇక్కడ చెప్తున్నారు. అహోస్య తపసో వీర్య మహోస్య తపసః ఫలం యదేనం పురతః కృత్వా ధ్రువం సప్తర్షయస్థితాః అన్నటువంటిది. సప్త మహర్షులు, దేవతలు, అసురులు, అసురులకి గురువైనటువంటి శుక్రాచార్యుడు వీళ్ళందరూ కూడా ఏమని చెప్పుదునయ్యా ధ్రువ, నీ తాలూకా తపఃఫలం, తపశ్శక్తి, అంతటి తపశ్శక్తితో భగవంతుణ్ణి మెప్పించి నీవు కోరుకోవలసినటువంటి స్థానాన్ని పొందావు అని, నీవు కోరుకున్న స్థానాన్ని పొందావు అని దేవతల దగ్గర నుంచి అందరూ కూడా ఆ ధ్రువుణ్ణి స్తుతించారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం, ధ్రువుడు అంత కష్టపడి చేశాడు కదా, ఆ కష్టపడి చేసినటువంటి తర్వాత ఆ కష్టపడడానికి సన్మార్గోపదేశం చేసినటువంటి సునీతికి ఎలాంటి వరం ఇచ్చాడు భగవంతుడు అని కూడా కిందటి వీడియోలో మనం కిందటి వీడియోలో చెప్పుకున్నాం. ఆ సునీతి కూడా ఒక నక్షత్ర రూపాన్ని దాల్చి ధ్రువుడి దగ్గరగా కుమారుడు తాలూకు బాగోగులు చూసుకోవడానికి కుమారుడి దగ్గరగా ఉంటుంది అని భగవంతుడు వరం ఇచ్చారు కదా. అలాగే ఇక్కడ ధ్రువస్య జపనీచేయం ధ్రువస్య జననీ చేయం సునీతిర్నామ సూనృత అస్యాస్య మహిమానం కహ శక్తో వర్ణయితుం భువి అని దేవతలు, సప్త మహర్షులు వీళ్ళందరూ కూడా సునీతి గురించి చెబుతున్నారు. కుమారుణ్ణి సన్మార్గోపదేశం చేసి చక్కనైనటువంటి మార్గంలో నిలబెట్టి అంతటి మహోన్నతమైనటువంటి స్థానానికి కుమారుడు వెళ్ళడానికి పునాది నీ దగ్గర నుంచి వచ్చింది సునీతి. నీవు సూనృతవు, సమస్తమైనటువంటి విభుదుల చేత గౌరవింపబడ్డ గౌరవం అందుకోగలిసినటువంటి అర్హత ఉన్నదానవు అని అందరూ కూడా ఆ సునీతిని స్తుతించారు. త్రైలోక్యాశ్రయతాం ప్రాప్తం వరం స్థానం స్థిరాయతి స్థానం ప్రాప్త వరం ధత్ వరం ధృత్వా యా కుక్షి వివరే ధ్రువం. వీరికి ఏనాటికి చెక్కు చెదరని మూడు లోకాలకు ఆశ్రయమైనటువంటి స్థిరస్థానం కలిగింది. ఈ ధ్రువుని కుక్షి వివరంలో ధరించిన భరించిన ఆ సునీతి మహోన్నత మహోన్నతమైనటువంటి స్థానాన్ని పొందింది అని పరాశరుల వారు చెబుతూ, పరాశరుల వారు మరలా ఈ ధ్రువోపాఖ్యానాన్ని పూర్తిగా ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క శ్లోకము తెలుసుకొని జీవితానికి అన్వయం చేసుకున్న వారికి ఎలాంటి ఫలితం కలుగుతుంది అనేటటువంటి ఫలశ్రుతి ఇక్కడ రెండు శ్లోకాలలో చెప్పారు. ఆ ఫలశ్రుతిని తెలుసుకుందాం. యస్యైతత్ కీర్తయేన్ నిత్యం ధ్రువస్యారోహణం దివి స సర్వ పాప నిర్ముక్తః స్వర్గలోకే మహీయతే స్థానభ్రంశం నచాప్నోతి దివియా దివివా యదివా భువి సర్వకళ్యాణ సంయుక్తో దీర్ఘకాలం సజీవిత సజీవతి అన్నటువంటిది ఇక్కడ పరాశరుల వారు రెండు శ్లోకాలలో ధ్రువుడు గురించి అద్భుతంగా ధ్రువోపాఖ్యాన్ని విని తరించడం వలన ఏమిటి ఫలితం వస్తుందన్నది కూడా చెబుతున్నారు. ధ్రువుని యొక్క దివ్యలోకారోహణాన్ని నిత్యము కీర్తించేవారు సమస్త పాపాల నుంచి విడువడ విడువడబడతారు. అలాగే స్వర్గలోకంలో మన్ననని పొందుతారు. దివిలో కానీ భూమిలో కానీ స్థానభ్రంశాన్ని పొందరు. సర్వకళ్యాణ సంపన్నుడై అతడు దీర్ఘాయుష్మంతుడవుతాడు అని పరాశరుల వారు చెప్తున్నారు. ఈ శ్లోకంతో ఈ పురాణం పన్నెండో అధ్యాయం పూర్తి అయిపోతుంది. ఇక్కడ పరాశరుల వారు చెప్పినటువంటిది ఏమిటి? ధ్రువోపాఖ్యానాన్ని విన్నంత మాత్రం చేతన కాదు, జీవితానికి అన్వయం చేసుకోవాలి. దీని గురించి ధ్రువుడు ఎంత చక్కగా సన్మార్గాన్ని ఎంచుకున్నాడో అలాంటి సన్మార్గోపదేశం చేసినటువంటి తల్లిదండ్రులని గౌరవించాలి, పూజించాలి, భగవంతుడి తాలూకా పాదాలని పట్టుకోవాలి, భగవన్ నామస్మరణ చెయ్యాలి, పూజాది కార్యక్రమాలు కలియుగంలో మానవుడు చెయ్యాలి. కలవు స్మరణాన్ముక్తి అన్నారు కదా, కలియుగంలో అవకాశం ఉన్న ప్రతి ఖాళీ సమయాలలో భగవంతుడిని నామాన్ని స్మరించుకున్నంత మాత్రాన చేతన భగవంతుడు సమస్తమైనటువంటి ఇహలోక సంబంధమైనటువంటి సమస్త ఐశ్వర్యాలని ప్రసాదించి అంత్యమందు తనలో ఐక్యం చేసుకుంటాడు అన్నది ఈ ధ్రువోపాఖ్యానం ద్వారా మనం మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. మన జీవితంలో ఆ రకంగా అడుగులు వేయాలి అన్న ఘట్టం దగ్గర మనం ఆపుకుంటూ ఈ పన్నెండో అధ్యాయం ఎక్కడితో పరిసమాప్తం చేసుకున్నాం. వచ్చేటటువంటి ఘట్టంలో అలాగే వే వే వేనుడు అలాగే పృథు చక్రవర్తి తాలూకా ఉపాఖ్యానం మహాద్భుతమైనటువంటి ఘట్టాలు. ఒక్కొక్క అధ్యాయము ఒక దానిని మించి మరొక అధ్యాయము, వాటిలో ఉండేటటువంటి విశేషణాలు మహా అద్భుతంగా ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా అందరూ కూడా విష్ణు పురాణాన్ని అందరూ కూడా విని తరించండి. జీవితానికి అన్వయం చేసుకొని పునర్జన్మరాహిత్యమైనటువంటి కైవల్యాన్ని మీ అందరూ మనందరం పొందాలని ఆ శ్రీమన్నారాయణమూర్తి పాదాల పాద పద్మాదుల బట్టి ప్రార్థిస్తూ చక్కగా ధ్రువోపాఖ్యానం ధ్రువోపాఖ్యానం ద్వారా అందరూ కూడా సమస్తమైనటువంటి ఇహలోక సంబంధమైనటువంటి సుఖాలను అనుభవించి అంత్యమందు కైవల్యాన్ని పొందుతారని మరీ మరీ ఆశిస్తూ, ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేస్తారు, ఈ వీడియోని పది మందికి షేర్ చేస్తారు. అలాగే మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. ఈ విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఈ అలాగే యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.